Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీపై రెచ్చిపోయిన వాళ్ళంతా ఇలా బుక్ అవుతున్నారేంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశంలోనే ఒక బలమైన ప్రాంతీయ పార్టీ. ఈ ఎన్నికలలో దారుణంగా ఓడిపోయింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. Why not 175 అన్న నినాదంతో బరిలోకి దిగింది. కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. దీంతో గత 10 ఏళ్ల పార్టీ వైభవం ఒక్కసారిగా పడిపోయింది. అయితే ఆ పార్టీకి 40% ఓట్లు వచ్చాయి అన్న విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు. ముఖ్యంగా ఆ పార్టీని అభిమానించే వీర సైనికులు ఇప్పటికీ ఉండడం ఆ పార్టీకి కలిసి వచ్చే అంశం. ఇప్పటికీ ఆ పార్టీకి ఒక ఇమేజ్ ఉంది, పటిష్ట కార్యవర్గాలు ఉన్నాయి. అందులో ప్రధానమైనది సోషల్ మీడియా విభాగం. ప్రత్యర్థులపై నిత్యం నిఘా ఉంటుంది. ముఖ్యంగా వైసీపీని టార్గెట్ చేసే ప్రత్యర్థి నాయకుల జాబితా వారి వద్ద ఉంటుంది. అందుకే వైసీపీ ప్రత్యర్థులు ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. లేకుంటే వైసీపీ సోషల్ మీడియాకు అడ్డంగా బుక్ అవుతారు. ఇప్పుడు జనసేన నేత kiran royal అలానే బుక్ అయ్యారు. kiran royal జనసేనలో బలమైన నేత. తిరుపతిలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే వైసీపీ విషయంలో దూకుడుగా ఉండేవారు. వైసీపీ నేతలపై విమర్శలు చేయడంలో వెనుకంజ వేసేవారు కాదు. వైసీపీ ప్రభుత్వ హయాంలోనే 1-2 సార్లు అరెస్ట్ అయ్యారు కూడా. ముఖ్యంగా మంత్రి ఆర్కే రోజాను టార్గెట్ చేసుకుని మాట్లాడేవారు. ఈ క్రమంలోనే ఆయన అరెస్ట్ ఓసారి సంచలనంగా మారింది. అటు తర్వాత కూడా ఆయన వైఖరిలో మార్పు లేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత మరింత దూకుడు పెంచారు. వైసీపీపై ఓ రేంజ్లో విమర్శలు చేసేవారు. ఇటీవల వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై ఓ రేంజ్లో విరుచుకుపడుతున్నారు kiran royal. ఇటీవల జగన్మోహన్ రెడ్డి ఒక కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక నుంచి మరో ఎత్తు అని, ప్రజల కోసం జగన్ 1.0ను చూస్తారని, ఇక నుంచి కార్యకర్తల కోసం 2.0 చూస్తారని ప్రకటన చేశారు. దీనిపై తొలిసారిగా జనసేన నేత kiran royal స్పందించారు. రోబో 2.0లో చిట్టినాయుడుతో పోల్చారు జగన్మోహన్ రెడ్డిని. ప్రజలు ఎవరో పట్టించుకోరని కూడా తేల్చి చెప్పారు. ఇది వైసీపీ సోషల్ మీడియా విభాగానికి ఆగ్రహం తెచ్చిపెట్టింది. అందుకే ప్రత్యేక నిఘా పెట్టింది. kiran royal వైఫల్యాలను గుర్తించే పనిలో పడింది. ఈ తరుణంలోనే ఓ మహిళతో kiran royal వ్యవహరించిన తీరు బయటపెట్టినట్లు తెలుస్తోంది. గతంలో జనసేనకు చెందిన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ విషయంలో ఇదే తరహా వేధింపులు బయటపడ్డాయి. జానీ మాస్టర్ జనసేనలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ వచ్చారు. మొన్నటి ఎన్నికలలో స్టార్ క్యాంపెయినర్లో ఒకరు. వైసీపీపై విమర్శలు చేయడానికి వెనుకంజ వేసేవారు కాదు. ఈ క్రమంలో ఆయనపై నిఘా పెట్టింది వైసీపీ సోషల్ మీడియా. ఆయన ఓ జూనియర్ కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపులకు పాల్పడ్డారన్నది తెలుసుకుని బయటపెట్టే ప్రయత్నం చేసింది. అది మరొక ముందే ఇప్పుడు కిరణ్ రాయల్పై అదే తరహా నిఘా పెట్టి ఆయన వీడియోలను బయటకు తీసి ఇరుకున పెట్టింది. మొత్తానికైతే వైసీపీతో పెట్టుకున్న వారంతా ఇలా లైంగిక వేధింపుల కేసుల్లో చిక్కుకోవడం ఆందోళన కలిగిస్తోంది.